హలో. అరే no, please
time
Durga.
జై పాపన్న, జై పాపన్న,
జై జై పాపన్న, జై జై పాపన్న.
కింద వాయిస్ తీసుకుంటా, వాయిస్ కింద తీసుకుంటా.
కింద వచ్చింది.
పాపన్న విగ్రహ ఆవిష్కరణ మేమందరం గౌడ్స్ కూడా జగిత్యాల నడిబొడ్డున ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. కానీ మేమందరం నిజంగా ఎంతో సంతోషపడుతున్నాం. ఎందుకనంటే జీవన్ రెడ్డి గారు వారి ఇంటి కార్యక్రమం ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మా గౌడ్స్ కోసము ఇంత వచ్చి మా ఆవిష్కరణలో పాల్గొనడం నిజంగా సార్ మీకు thank you, thank you sir. నిజంగా కూడా, ఎందుకంటే మీ ఇంటి ఫంక్షన్ అది, అంతమందిని వదిలేసి మా కోసం, మా గౌడ్స్ కోసం, గౌడ్స్ కమ్యూనిటీ అంతా నా కమ్యూనిటీ అని మీరు హక్కున చేసుకున్నందుకు మా అందరం కూడా సంతోషపడుతున్నాం సార్. సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ ఈరోజు మీరు రావడం, మరి మా గౌడ్స్కి ఎప్పుడు మీరు ఎల్లప్పుడూ మాకు అందుబాటులో ఉండి మాకు అన్ని విధాలా హెల్ప్ చేస్తూనే ఉన్నారు ప్రతి కార్యక్రమంలో, ప్రతి వ్యవస్థలో. మాకు ఇంకా మాకంటే ఎక్కువ, ఎందుకంటే మీరు ఎక్సైజ్ మినిస్టర్గా మీరు నిర్వహణ చేసిర్రు కాబట్టి ఇంకా ఒక రకంగా చెప్పాలంటే మా అందరికంటే ఎక్కువ మీకే అసలు గీతా పారిశ్రామిక సంఘం గురించి కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ గురించి ఎక్కువ విషయాలు మీకే మా అందరికంటే ఎక్కువ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్ మనది కాబట్టి ఇప్పుడు మీరు కూడా మా అందరికీ కూడా కొన్ని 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 వెసులుబాటు కార్యక్రమాలు అన్నీ కూడా చేయించాలని చెప్పేసి మిమ్మల్ని కూడా కోరుకుంటూ ఇక్కడ ఒక గౌడ హాస్టల్ నిర్మాణం కొరకై ఇవాళ మిమ్మల్ని ఒకటి అభ్యర్థిస్తున్నాం సార్. జగిత్యాలలో చాలామంది సెటిలర్స్ వచ్చి పిల్లగాళ్ళు చదువుకుంటున్నారు, కొంచెం ఇబ్బంది అవుతుంది, రెంట్లు ఉండాల్సి వస్తుంది పిల్లగాళ్ళ కోసమే. ఊర్లలో మండలాలు 18-20 మండలాల కమ్యూనికేషన్ అయిపోయింది జిల్లాకి. సో ఒక గౌడ హాస్టల్ నిర్మాణం కోసం ఒక జాగా ఇవ్వగలిగితే గవర్నమెంట్ మేము కట్టుకుంటాం సార్. మీ ద్వారా మా ఈ గౌడ కులస్తులు అందరికీ కూడా కోరుకుంటున్నాం సార్. అట్లే ప్రతి సంవత్సరం చెట్లు ఇస్తున్నారు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇంకా ఈ మనకు చెట్లని ఏ విధంగా ఇంకా ముందుకు తీసుకుపోగలాలి అని చెప్పేసి దానిపైన కూడా మీరు ఒక్కసారి కలెక్టర్ గారితో కానీ వారందరితో మాట్లాడి మాకు కొంచెం చెట్లు ఎక్కువగా ఇప్పించే ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అలాగే అక్కడ ఫంక్షన్ హాల్ ఒకటి కూడా కట్టుకుంటున్నాం సార్. దానికి కూడా మనకు అవసరం ఉన్నప్పుడు కొన్ని నిధులు కూడా మీరు సమకూర్చాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం sir. Thank you very much. మళ్ళీ ఒక్కసారి ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మీరు మాకు సమయం ఇవ్వడం అనేది నిజంగా కూడా మాకు చాలా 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 గౌడ్స్ అందరికీ చాలా సంతోషం అనిపిస్తుంది sir. Thank you very much.
విప్లవ నాయకుడు సర్వాయి పాపన్న విగ్రహం ఏదైతుందో ఈరోజు జగిత్యాల ఒక విధంగా ఈ జాతీయ రహదారిపై ఏర్పాటు చేయటం అభినందించదగ్గ విషయం, హర్షించదగ్గ విషయం. ముఖ్యంగా మిత్రుడు చంద్రశేఖర్ గౌడ్ గారు, అట్లాగే వారి సహచరులు గీతా కార్మిక సోదరులందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇక్కడ సర్వాయి పాపన్న గారు ఒక గీతా కార్మికులుగానే కాకుండా ప్రతి తెలంగాణ బిడ్డకు ఆదర్శనీయుడు అని చెప్పంటున్నాను. ఇప్పుడు విప్లవ యోధుడు విప్లవానికి ఒక విధంగా నాంది పలికింది ఏదైతుందో ఆనాడు ఆ రాచరిక కాలం లోపల మరి గోల్కొండ కోటపై జెండా ఎగరవేయాలనేటువంటి ఒక ఆ కాంక్ష అనేది ఆయన మదిలో మెదలడం అనేది కూడా అది అంటే తాడిత పీడిత వర్గాలకు, నిమ్న వర్గాలకు, సామాజికంగా వెనకబడతానికి గురవుతున్న వర్గాల వారికి అందరికీ కూడా ఒక మార్గదర్శకంగా నిలిచిందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇవాళ సర్వాయి పాపన్న గారు ఏదైతున్నదో యావత్ తెలంగాణ బిడ్డలం అందరం కూడా ఏదైతుందో వారిని ఆదర్శంగా తీసుకొని ఇలా ఒక సామాజిక విప్లవం అని చెప్పంటున్నాను నేను. ఇలా ప్రభుత్వం ఏది అనేది కాదు, ఏ ప్రభుత్వమైనా కానీ ఏదైతుందో ఇలా సామాజికంగా వెనుకబడ్డటువంటి వర్గాల వారికి అందరికీ అండగా నిలవడం ప్రతి ప్రజాప్రతినిధి తన వంతు బాధ్యత భావించాలని చెప్పంటున్నాను. ఇలా భారత రాజ్యాంగంలో పేర్కొనడం జరిగిందని చెప్పంటున్నాను నేను.
మన సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న వర్గాలు ఏ విధంగా దళితులకు, ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం జనాభా ప్రాతిపదికన కల్పింప చేయడం జరుగుతుందో, ఇలా బలహీన వర్గాల వారికి కూడా ఏదైతుందో రాజ్యాంగంలో 9th షెడ్యూల్లో పొందుపరిచిందని చెప్పండి. వారి ఈ యొక్క సామాజిక వెనుకబాటుతనాన్ని రూపుమాపే విధంగా ఏదైతుందో వారికి విద్యతో పాటుగా ఇలా రాజ్యాధికారంలో కూడా వారికి అవకాశాలు కల్పించాలని చెప్పంటున్నా. ఎంతవరకు అయితే పాలనలో వారికి అవకాశం కల్పింప చేయడం జరగదో, అంటే ప్రభుత్వంలో భాగస్వామ్యం అనేది ప్రధానమని చెప్పంటారు. స్వయంగా ప్రభుత్వంలో భాగస్వామ్యం వారికి అవకాశాలు కల్పింపజేయబడ్డప్పుడు మరి సామాజిక వెనుకబడత గురవుతున్న వారందరూ కూడా ముందుకు పోయేటువంటి అవకాశం లభిస్తుంది. ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఏదైతుందో అంటే అఖిల భారత స్థాయిలో రాహుల్ గాంధీ గారు అంటే జాతీయ స్థాయిలో చెప్పంటున్న ఈరోజు నేను వారి వాళ్ళ సామాజిక వెనుకబడత గురవుతున్నటువంటి వర్గాల వారందరినీ కూడా ఒక వారికి మార్గదర్శకంగా చెప్పంటున్నాను నేను. ఇవాళ రిజర్వేషన్ అనేది ఏదైతుందో కేవలం తెలంగాణకు పరిమితమో లేకుంటే ఒక వర్గానికి పరిమితమో చెప్పని కాదు. ఇలా పాలనలో వారికి భాగస్వామ్యం కలిగించాలి, అప్పుడు మాత్రం ఏదైతుందో వారు స్వయం నిర్ణయం తీసుకున్నట్టు అవకాశం వస్తున్న భావనతోని మరి ఆలోచించడం జరిగిందని చెప్పంటున్నాం. తీసుకోవాలి. మన వాస్తవంగా నేను ఉదయం రావాలని చెప్పని భావించక నాకు ఇంట్లో కార్యం ఉండడంతో మీకు అందరికీ తెలుసు నేను నాకుండేటువంటి ఒక కుటుంబ బాధ్యత, నాకుండా కుటుంబ బాధ్యత అని చెప్పంటున్నాను. కుటుంబ బాధ్యతతోని కొంత జాప్యం క్షమించాలని చెప్పంటున్నా.
అయ్యో సార్, మీరు రావడమే మహాభాగ్యం.
నేను ఏదున్నా కానీ ఏదైతుందో Really నాకు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొని ఆ సర్వాయి పాపన్న గారిని తలుచుకునేటువంటి అవకాశాన్ని మీరు కల్పించిండు.
We are feeling very happy.
గీతా కార్మిక సోదరులతో నాకున్న అనుబంధాన్ని నేను నెమరు వేసుకున్నటువంటి అవకాశం కల్పించిండు. భవిష్యత్తులో గీతా కార్మిక కుటుంబాల వాళ్ళ
బాగోగులు కూడా మీరు చూడాలని
కులవృత్తికి సంబంధించి ఏదైతే ఉందో నాకుండే ఒక అనుభవం నేను చెప్తున్నాను చెప్పంటున్నాను. నేను భూ కొనుగోలు పథకం చెప్పిండే నేను. We can go for it, we can go for it.
100%
It's not big thing for the government. ఇవాళ బెల్ట్ షాప్లో అరికట్టడం పెద్ద సమస్య కాదని చెప్పంటున్నా. బెల్ట్ షాప్లో అరికట్టబడ్డట్టు సమాజం బాగుపడుతుంది, గీతా కార్మికులు ఏదైతే ఉందో ఉపాధి మనకు పెరుగుద్ది అని చెప్పంటున్నాను.
పెరుగుతుంది.
నేను ఏది ఇవాళ చెప్తున్నా, నా జీవితం నా అనుబంధం చెప్పంటున్నా. ఎక్కడ నా దృష్టికి వచ్చిన ప్రభుత్వ భూమి నాకు ఇది తెలుసు. ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఏదైతున్నదో నాకు ఇష్టం పెట్టి నాకు ఇప్పటికి గుర్తుందని చెప్పంటున్నా. నేను ఆ భూ కేటాయింపు కొరకు ఏదైతుందో నేను ప్రయత్నం చేయడం జరిగిందని చెప్పండి. రాయగడ మనకి ఇష్టం పెట్టాలని చెప్పాను.
ఇష్టపడ
ఎస్, నాకు ఇప్పటికి గుర్తుందని చెప్పంటున్నాను. దయచేసి వాళ్ళు మీరు భవిష్యత్తులో ఏది ఉన్నా కానీ నా దృష్టిని నిస్సంకోచంగా తీసుకురావచ్చు. నాతోని నేను వెరీ ప్రాక్టికల్ మ్యాన్.
సార్.
ఊరికి ఏదైతే ఇజ్జత్ అజ్జత్ అని చెప్పిన అతను కాదా చెప్పండి.
సార్
చెప్తాం, అందరం చెప్తాం, ఇలా మాట్లాడుతున్నాం కాబట్టి ఏదైతుందో నేను ఏదైనా చెప్తా, అందరూ కూడా చెప్పడంలో కూడా చాలా మంది ఉన్నారు. కానీ నాతో ఏదైతుందో అంత అయితే really I stand by you.
Thank you.
Really stand by you అని చెప్పండి.
So nice of you.
Thank you, thank you.
చాలా సంతోషం మాకు ఇంత టైం కేటాయించి ఇంతగా బ్రహ్మాండంగా మా కుల వృత్తి గురించి మాకు తెలియని విషయాలు పైన చెప్పడం, మరి రేపు పొద్దున దినానికి ఏ విధంగా ఏం చేయాలనేది ఒక దిశ దశ చెప్పిన జీవన్ రెడ్డి గారికి నిజంగా కూడా మళ్ళొక్కసారి మా గౌడ సంఘాల సభ్యుల పక్షాన, మా గీతా పరిశ్రమ సంఘాల పక్షాన మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you very much sir. Thank you.
Congratulations.
Thank you.